పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి తనయుడు గడ్డం వంశీకృష్ణని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేర్కొన్నారు. మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ కాకా వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీగా పోటీ చేయడం చాలా సంతోషంగా ఉందని, కాకా వెంకటస్వామి కుటుంబం పేద ప్రజల కోసం, కార్మికుల కోసం నిరంతరం పోరాటం చేసే కుటుంబం అని పేర్కొన్నారు. చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గెలిచినప్పటి నుండి చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నాడన్నారు. వారి తనయుడు గడ్డం వంశీకృష్ణని ఎంపీగా గెలిపిస్తే పెద్దపల్లిలోని 7 నియోజకవర్గాలు అభివృద్ధి పదంలో ముందు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఎస్సీసీఎల్ పట్టణ అధ్యక్షులు, డీసీసీ మెంబర్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, మండల నాయకులు, మైనార్టీ పట్టణ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
పథకాలు కూడా ఇంటింటికి చేరవేసిరు ప్రతి ఒక్కరు. మన ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలు కూడా ఇక్కడున్న నాయకులు ప్రతి ఒక్కరూ వాళ్ళ భుజాన వేసుకొని కష్టపడరు. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే ఎలక్షన్లో గడ్డం వంశీకృష్ణను అత్యధిక మేడతో గెలిపిస్తారని గెలిపించడానికి ప్రతి ఒక్కరూ నడుం కట్టుకొని పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణ గారి నాయకత్వంలో మందమర్రి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 24 వార్డుల నుంచి వార్డు అధ్యక్షులు, బూత్ కమిటీ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మండల ఆధ్వర్యంలో మండల ప్రెసిడెంటు, మరి బ్లాక్ ప్రెసిడెంటు, సీనియర్ కాంగ్రెస్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో వంశీ కృష్ణ గారిని గెలిపించడం కోసం పెద్దపల్లి పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి 7 ఎమ్మెల్యేలు, మరి శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారి నాయకత్వంలో అందరూ కూడా ఒక్కటై ఒక్కతాటిగా మనమంతా నడుస్తూ పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, మరి మహిళలు, సోదరులందరూ కూడా, మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీలందరూ ఎవరెవరినో వాళ్ళంతా కూడా మమేకమై మనం ఒక్క పట్టుతో గెలిపించాలని ముందుకొచ్చి మనందరూ ఒక్కతాటిగా నడవడం వల్ల నిజంగా ఇది అదృష్టకరమైనటువంటి విషయం. వంశీ కృష్ణ గారు చాలా అదృష్టవంతులు. నేను అనుకుంటా ఉన్నా, వంశీ కృష్ణ గారు అదృష్టవంతులా, వంశీ కృష్ణ గారి రూపంలో కాకా వెంకటస్వామి గారు వచ్చిండ్రా అనేది మరి పార్లమెంట్ స్థాయిలో అందరూ కూడా అదే స్థాయిగా చెప్తా ఉన్నారు. మరి వెంకటస్వామి గారి ఆశీస్సులతోనే ఈరోజు ఇవన్నీ కూడా జరుగుతాయి. పార్లమెంట్ స్థాయిలో 4-5 సార్లు ఎంపీగా చేసినటువంటి కాక ఈరోజు ఆయన ఆత్మ కూడా టోటల్గా ఈ పెద్దపల్లి పార్లమెంట్ స్థాయిలోనే తిరుగుతూ ఉంటుంది. ఈ ఎలక్షన్లు అయిపోయేంత వరకు దాకా కాకాను గుర్తులు పెట్టుకొని మనమంతా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఏ సందర్భాలున్నా ఇవున్నా కూడా మనం ఏదున్నా సీనియర్ల దృష్టికి కానీ పెద్దల దృష్టికి కానీ ఏదన్నా మీరు మీ మనసులో ఉంటే వాళ్ళకు చెప్పి కలిసికట్టుగా పనిచేయాలి. కానీ మనకు మనస్పార్థం అనేది ఉండకూడదు. గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ఇప్పుడు మనకు పెద్దపల్లి పార్లమెంట్లో ఎంపీ అభ్యర్థిగా వంశీకృష్ణ గారు, చెన్నూరు నియోజకవర్గంలో మరి వివేక్ వెంకటస్వామి గారు, మరి బెల్లంపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి మనకు వినోదన్న గారు, మరి అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గంలో మరి ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా పెద్దపల్లిలో కూడా మరి ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా ఒకటైనట్టు మనం కూడా వాళ్ళ ఆశీస్సులతో మనం ఒకటై వంశీకృష్ణ గారిని గెలిపించాలి. ఇక్కడ ఎవరు ఏది ఉన్నా ఏ మనస్పర్ధాలు ఉన్నా పక్కన పెట్టేయాలి. మనం అందరం కూడా రూరల్ మన వార్డు వార్డు కల్లా ఎవరి వార్డులు అయితే 10 వార్డు అధ్యక్షుని పెట్టిండ్రు, వారితో పాటు బూత్లో 10 మంది మెంబర్లను పెట్టిండ్రు. ఈ 10 వాళ్ళు ఒకరు 11 మంది కలిపి ప్రతి వార్డులో ఆర్గనైజేషన్ గడప గడపకి ఇంటింటికి చేస్తూ వంశీకృష్ణ గారు పెద్దపల్లి పార్లమెంట్లో తిరగాలంటే టోటల్ తిరగాలంటే టైం సరిపోదు కనుక ఆయన ఏదో ఒక బహిరంగ సభ సందర్భంగా వచ్చి కలుస్తూ ఉంటారు. ఆ మిగతా టైంలలో మనమంతా కూడా కలిసి పనిచేయాలి. దాంతోపాటు సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి మనము సింగరేణి కార్మికులు ఐఎన్టీయూసీ ముందుండి మరి కార్మికులందరినీ కూడా ముందుకు నడిపించి తీసుకురావాలి. ఇక్కడ కార్మికులు చాలా మంది ఉన్నారు. భక్త రమేష్, మండ భాస్కరు, మరి రాజన్న మొన్న రిటైర్డ్ అయినరు, మన పుల్లూరు లచ్చన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు, జిల్లా నాయకులు, మరి అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా ఐఎన్టీసీని కలుపుకొని మనమంతా అందరం ఒకటే అనుకునే విధంగా ఏది వేరే లేకుండా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరికి ఏది ఇన్ఫర్మేషన్ కావాలన్నా టౌన్ ప్రెసిడెంట్కు, మా టౌన్లో టౌన్ ప్రెసిడెంట్కు, మండల్లో మరి మండల్ ప్రెసిడెంట్కు, మరి ఇన్ఛార్జీలు ఎవరంటే ఇన్ఛార్జీలు, బ్లాక్ ప్రెసిడెంట్ వాళ్ళ ఏరియా ప్రాంతాలలో వాళ్ళకు వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని పనిచేయాలి. కానీ నాకెవరు చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదంటే ఇంటింటికి చెప్పేది కాదు, ఒక్కొక్కరికి చెప్పాలంటే కష్టమవుతుంది. కాబట్టే వార్డు ప్రెసిడెంట్గా మరి కమిటీ మెంబర్లు అందరినీ కూడా వేయడం జరిగింది. వాళ్ళ ద్వారానే టౌన్ ప్రెసిడెంట్కు కానీ సీనియర్ నాయకులకు కానీ అధిష్టానం దగ్గర నుంచి మాకు వచ్చినట్టయితే ఇప్పుడు మహిళలకు తెలవాలి. మహిళలకు తెలవాలంటే మహిళలు ఒక టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు. టౌన్ ప్రెసిడెంట్ మహిళలకు వివరణ ఇవ్వాలి. మన లోపల ఏదున్నా పక్కన పెట్టేయాలి. కలిసికట్టుగా పని చేసుకోవడం మంచిది. ఈరోజు మనం అనుకున్నాం అంటే పార్లమెంటే కాకుండా రాష్ట్ర స్థాయిగా కూడా ఉన్నటువంటి నాకప్పుడున్న పరిస్థితి కాకుండా ఈరోజు ఎంత చక్కగా కలిసి పనిచేస్తుందంటే చాలా సంతోషంగా అనిపిస్తున్నది. వాళ్ళను చూస్తే మనం కూడా ఎట్లా పనిచేయాలి, ఎట్లా కలిసి ఉండాలనేది మనసు పెట్టుకోవాలి. కానీ ఏది కూడా మనసులో పెట్టుకోకుండా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. మాకు తెలిసిన ఏమైనా ఉంటే మరి టౌన్ ప్రెసిడెంట్ కానీ, మండల ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్ నేను కావచ్చు, పుల్లూరు లచ్చన్న కావచ్చు, మండ భాస్కర్ కావచ్చు, భద్ర రమేష్ కావచ్చు, కిషోర్ కావచ్చు, టోటల్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద మనుషులు కూడా అందరికీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి మనం కలిసికట్టుగా పనిచేయాలి. ఇంకొకటి, చోటమోట నాయకులు నిన్న మొన్న ఏదో పార్టీలలో ఆన్లైన్లో జాయిన్ అయ్యి వేరే పార్టీలు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వంశీకృష్ణ గారి గురించి, కాకా గురించి, వినోదన్న గురించి వేరే వేరే మాట్లాడుతూ ఉన్నారు. నేను మొన్ననే చెప్పిన, నేను మరి బీజేపీ నాయకులకు కూడా చెప్పిన, నేను మాట్లాడే ముందు అదుపులో ఉండి అదుపు లేకుండా మాట్లాడి నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, లేకపోతే మాత్రం చెమటలు తీసే పరిస్థితి ఉంటాయని చెప్తా ఉన్నాం. మేము ఇప్పటిదాకా మేము ఓపిక పట్టినాం. 10 ఏళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పటికీ మరి బీజేపీ ఉన్నప్పటికీ కూడా మేము నోట్లో నాలుక పెట్టుకొని మా పనులు మేము చేసుకుంటూ వచ్చినాం. మేము ఎవరి దృష్టికి పోలేదు. మా మీద కేసులు పెట్టినా, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా, ఎన్ని చేసినా ఊరుకున్నాం. ఇప్పుడు కూడా మేము అధికారం వచ్చిందని మేము గొడవలు చేసేటోళ్ళం కాదు, ఏం లేదు, సామరస్యంగా చేస్తూ ఉంటాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అల్చల్ అల్చల్ చేసేది. ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాముగా ప్రశాంతంగా చాలామంది అంటున్నారు ప్రభుత్వం ఉన్నదా లేదా అనే పద్ధతిలో మీరు ఉంటున్నారంటే మేము అట్లనే ఉంటాం. మేము ఎవరితో గొడవలు చేయం, ఎవరిని కేసులు పెట్టం, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు, మా పనులు మేము చేసుకుంటూ పోతూ ఉంటాం. మేము డెవలప్మెంట్ కార్యక్రమం చూస్తాం. పెద్ద నాయకుల ఆశీస్సులతోని మేము అందరికీ ప్రజలకందరికీ పార్టీలో పనిచేసేవాళ్ళు కానీ మిగతా ప్రజలకు కానీ న్యాయం చేసే విధంగా పనిచేస్తాం. మొన్న కూడా గోమాస శ్రీనివాస్ గారు, సోదరా మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి, మనం కలిసి తిరిగినాం, మొన్నటిదాకా మీరు మనం అంతా కలిసి తిరిగినాం. ఈరోజు మీ బీజేపీలో పోగానే కాంగ్రెస్ పార్టీని కానీ వెంకటస్వామి ఫ్యామిలీ కానీ తిట్టుడు ఇట్టుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను అందరినీ తిట్టినట్టు సీనన్న మిమ్మల్ని నేను తిట్టలేను, కానీ చెప్తా ఉన్నా, నేను ఈ ఒక్కసారి మాత్రమే చెప్తా ఉన్నా. ఇంకొకసారి నా నోరు జారితే నా నోరు ఎట్లుంటుందో, నా పద్ధతులు ఎట్లుంటాయో మీ అందరికీ అర్థమైతే, నీకైతే బాగా తెలుసు. కాబట్టి కాకా ఫ్యామిలీ గురించి, కాంగ్రెస్ గురించి మాట్లాడకు. నువ్వు నిన్న మొన్న బీజేపీలోకి పోయినావు, నీకు టికెట్ వస్తుందా తెలియదు, రాదా తెలియదు, 4 రోజుల తర్వాత బీఫామ్ ఎవరికి వస్తుందో తెలియదు. అనవసరంగా రెచ్చిపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడి మనకు.